నాటి ప్రభాస్ రాజు గారికి సొంతం అని చెప్పేసి మేము ఈరోజు తెలియజేస్తున్నాం. ఈ సినిమా ఎంత పెద్ద హిట్ అవుతుందో మీరు చూడాల్సిన అవసరం ఉంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ, యావత్ ప్రపంచ ప్రజలు కానీ ఈ సినిమా యొక్క ప్రత్యేకత ఆ శ్రీకృష్ణ దేవరాయలు మన సొంత ఇంట్లో ఉండి మనల్ని నడిపించిన విధంగా ఉంది. మహాభారతాన్ని తీసిన ఏకైక డైరెక్టర్ అశ్విన్ గారికి సొంతం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you, thank you. అందరు చూడాల్సింది మీది.
ఫస్ట్ హాఫ్ అయితే ఒక రేంజ్లో ఉందన్న. ఇంటర్వెల్ ట్విస్ట్ అయితే మైండ్ పోయిందన్న. ఒక్కొక్క సీన్ చూస్తే, ఒక్కొక్క షాట్ చూస్తే మైండ్ పోతుంది లోపల. అసలు ప్రభాస్ని ఇట్లా ఇన్ని రోజులు అవుతుంది ఇలా చూడకుండా. నాగార్జునకి దండం పెట్టాలన్న. విజువల్స్ అయితే మన హాలీవుడ్ మూవీస్ అయితే ఎలా ఉన్నాయో ఆ రేంజ్లో ఉన్నాయి. ఇది ఒక హాలీవుడ్కి బ్రేక్ అయ్యే సినిమా. ప్రతి తెలుగు ఫిలిం హాలీవుడ్కి వెళ్తలేదు అంటున్నారు, కానీ ఈ మూవీ పక్క హాలీవుడ్కి వెళ్ళి హాలీవుడ్ రేంజ్లో ఉంది మూవీ విజువల్స్ అయితే.
కమల్ హాసన్ గారు, అమితాబ్ బచ్చన్ ఇంట్రడ్యూస్ అయ్యారా?
కమల్ హాసన్ కమల్ హాసన్ క్యారెక్టర్ అయితే యస్కిన్ ఇది బాగా చాలా వండర్ఫుల్గా చూపించాడు. అండ్ అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్ కూడా బాగుంది. అశ్వత్థామ క్యారెక్టర్ ఇంటర్వెల్ అయితే గూస్ బంప్స్ వచ్చినాయి. సీట్లలో ఎవరు కూర్చోలేదు అన్న, ప్రతి ఒక్కరు నిలబడే చూసిండు ఇంటర్వెల్ సీన్కి.
అంటే దీంట్లో రాజమౌళి క్యామియో ఉందన్నారు, వచ్చిందా ఇప్పుడు?
అన్న
రాజమౌళి క్యామియో ఉందన్నారు, అది మూవీలో వచ్చిందా?
ఇంకా ఫస్ట్ హాఫ్లో అయితే రాలేదు, మేబీ సెకండ్ సెకండ్ హాఫ్లో ఉండొచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
సర్ప్రైజింగ్ గెస్ట్లు ఎవరైనా ఉన్నారా మూవీలో?
ఉన్నారన్న. అది స్పాయిలర్ చేస్తే వేరే ఫ్యాన్స్కి కూడా అంత ఎనర్జీ రాదు. థియేటర్లో ఎక్స్పీరియన్స్ బాగా బాగుంటుంది.
kalki కాదు, ఫస్ట్ హాఫ్ అయింది. ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది. స్లో నుంచి హై మూమెంట్ ఇస్తుంది. సో నువ్వు చాలా క్యారెక్టర్స్ ఇంట్రడ్యూస్ చేస్తున్నారు, సో మంచిగా అవుతుంది.
ప్రభాస్ ఎంట్రీ
ఎక్స్ట్రాడినరీ భయ్యా. ఈ రీసెంట్గా వచ్చిన మూవీస్లో one of the best movie.
Visuals ఎట్లున్నాయి?
Visuals top notch ఉన్నాయి. విజువల్స్, బీజిఎం అసలు పూనకాలు వస్తున్నాయి లోపల. గూస్ బంప్సే, సారీ గూస్ పింపుల్స్. అరే క్లియర్ టు క్లియర్ అర్థమవుతుంది అన్న స్టోరీ. ఎవరైనా వచ్చి ఇలా లేదు అలా లేదు అనుకుంటే ఫస్ట్ ఒకటి మా కొట్టండి, కొట్టి చెప్పండి స్టోరీ.
ప్రభాస్కి ఎవరు డాన్స్ రాడని చెప్పింది అడగండి.
అసలు లోపల ఒక్కొక్క సీన్కి గూస్ బంప్స్ వస్తున్నాయి అన్న. లిటరల్గా చాలా ఎంజాయ్ చేస్తారు. ఫ్యామిలీ అండ్ చిల్డ్రన్స్ వస్తే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు ఫస్ట్ హాఫ్ వరకు అయితే. సెకండ్ హాఫ్ ఉంది ఇంకా మేము చూడలేదు కాబట్టి. చిట్టి వచ్చిందన్న, చిట్టిది ఏముంది, చిట్టిది మంచి క్యారెక్టర్ ఉంది, బాగా ఎంజాయ్ చేస్తారు. మేబీ బ్రో చేయొచ్చు, ఎందుకంటే నెక్స్ట్ ఈ వీక్లో ఏం మూవీస్ లేవు కాబట్టి, నెక్స్ట్ మంత్ కూడా ఏం లేవు కాబట్టి చేయొచ్చు, మంచి ఉంది కాబట్టి. ఇంకా సెకండ్ హాఫ్ బట్టి ఇంకా బేసే ఉంటుంది కదా, ఏది ఇంటర్ బాహుబలి బీట్ చేస్తుంది లేదా అనేది.
అమితాబ్ బచ్చన్ గారు, కమల్ హాసన్ గారు పర్ఫార్మెన్సెస్ ఎలా?
కమల్ హాసన్ అయితే చాలా బాగుందండి, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగుంటుంది. మాకెట్లా తెలుస్తుంది అన్న, ఇంకా మాకైతే కనబడలేదు ఇంకా. మేబీ ఆర్జీవీ ఏముందన్న, ఆర్జీవి ఎప్పుడో మన ప్రభాస్కి ఎప్పుడో సినిమా తీద్దాం తీద్దాం అనుకున్నాడు, కానీ ఆయనకు ఒక ఆపర్చునిటీ వచ్చింది కొత్త సినిమా ఆయనకి యాక్ట్ చేయడం వల్ల. సో బాగా చేశాడు, ఇద్దరు బాగుంది, ర్యాప బాగుంది.
వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరి మధ్య సీన్స్ ఉన్నాయి దేంట్లో? వాళ్ళిద్దరి మధ్య సీన్స్ ఉన్నాయా?
సీన్స్ ఉన్నాయన్న, రెండు సీన్స్, రెండు మూడు సీన్స్ ఉన్నాయి అంతే. అంటే ఒకటే బిట్లో రెండు మూడు సీన్స్ ఉన్నాయి.
మీకు ప- kalki ఫస్ట్ హాఫ్ ఎలా అనిపించింది మీకు?
బాగుంది బ్రో, ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది. వరల్డ్ ఎస్టాబ్లిష్మెంట్ అది బాగుంది. యా, బా బా బాగుంది. ఇంటర్వెల్ బ్యాంగ్ చాలా బాగుంది. వెయిట్ చేయండి ఫ్యాన్స్ అందరూ.
ఇంటర్వెల్ బ్యాంగ్ బాగుందన్న. అంటే బీజిఎం కానీ విజువల్స్ కానీ ఎట్లా ఉన్నాయి?
వెంట బాగున్నాయి బాగున్నాయి. B G M to be very frank గోల్లో వినిపించలేదు మొత్తం. మళ్ళీ చూస్తా నేను ఒకసారి మల్టీప్లెక్స్కి వెళ్ళి చూస్తా, బట్ నచ్చింది నాకు. యా,
అంటే ఆర్జీవి గారు క్యామియో ఉందన్నారు, ఎట్లా ఉంది?
నేను ఏం చెప్పను, నో స్పాయిలర్స్. ఓకే బ్రో, మొత్తం చెప్తా, అయిపోయాక చెప్తా.
ఇంకా సెకండ్ హాఫ్లో ఉంటాయి అమితాబ్ బచ్చన్ ప్రభాస్ మధ్యలో. ఓన్లీ ఎంట్రన్స్కే పోయింది అన్ని ఎంట్రన్స్. విజయ్ దేవరకొండ సారీ దుల్కర్ సల్మాన్ ఎంట్రన్స్కి, విజయ్ దీపిక అన్నీ బాగున్నాయి. ప్రభాస్ is like మిర్చి సినిమాలో ప్రభాస్లా ఉన్నాడు. కామెడీ బాగుంది. ఫస్ట్ హాఫ్ అయితే బాగుంది, సెకండ్ హాఫ్ చూడాలి.
మళ్ళీ ఇంత ముందుకున్న యోగిలో ఉన్న మళ్ళీ స్మార్ట్నెస్ మళ్ళీ మళ్ళీ ప్రభాసానికి వచ్చేసింది. ఆ హ్యాండ్సమ్ బాడీ చాలా మంచి మెయింటైన్ చేసిండు. బుజ్జిల రా అని ఆడు బుజ్జి మీకు ఆడు చూసి కూడా బుజ్జిల రా వచ్చి వెళ్ళిపోయింది. చాలా సూపర్ ఉంది. లాస్ట్ సీన్ ఇంటర్వెల్ సీన్లో భైరవ అనే ఒక సీన్ ఉంది. ఆ సీన్లో త్రిశూలం వచ్చే సీన్ బూన్స్ మాల్ చేసుకోవాల్సింది అందరికీ. నేను కూడా మీకు ఒక చిన్న కూడా ఏం చెప్తా అంటే, ఫస్ట్ మీరు అందరూ ఒకసారి సినిమా చూడండి, చాలా మంచిగా ఉంది. మీరు మీరు చాలా మిస్ అయిపోతారు. బొమ్మల పండుగ బొమ్మల పండుగ అంటారు. బొమ్మల పండుగ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది థియేటర్లలో. ఏ థియేటర్లో కూడా అద్దాలు ఇద్దాలు అన్నీ వలిపోతున్నాయి, అన్ని క్లియర్ అయిపోతున్నాయి. చాలా ఉంది. ఆల్మోస్ట్ నీకు సండే మేబీ మండే ట్యూస్డే వరకు ఆన్లైన్ అన్ని టికెట్స్ అన్ని బుక్స్ అయిపోయినాయి. చాలా బాగుంది పిక్చర్.
మూవీ చాలా బాగుంది. ఈ మూవీ రిలీజ్ రిలీజ్ అయిన డేటు ఆల్ ఇండియా ప్రెసిడెంట్ గోవిందన్న గారిది పుట్టినరోజు కూడా ఉంది. ఆ సందర్భంగా ఒక సంక్రాంతి సంబరాలు థియేటర్లో చూసాం. ఇప్పుడు అంతా విజువల్స్ ఎక్కడెక్కడ మన భారతదేశంలో నుండి ప్రతి ప్రతి రాష్ట్రం నుంచి వచ్చారు మూవీకి. ఇంత ముందుకు మన ఊర్లలో నుంచి, మన తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆ ఊర్లలో నుంచి వచ్చేవాళ్ళు. ఇప్పుడు బెంగళూరు, Karnataka, Orissa, Calcutta cities, types of cities నుంచి చాలామంది పబ్లిక్ వచ్చారు. వాళ్ళకి అకామిడేషన్ టైప్ టికెట్స్ ప్రతి ఒక్కరికి ఇచ్చి మేనేజ్ చేసి అవైలబుల్గా చూశారు. సినిమా మూవీ అయితే బాగుంది.
ఇప్పటివరకు ఎట్లా ఉంది అన్న? ప్రజెంట్ ఫస్ట్ హాఫ్ వరకు ఎట్లా ఉంది మూవీ?
ఫస్ట్ హాఫ్ వరకు బాగుందండి,
అంటే బీజిఎం విజువల్స్ ఎట్లా ఉన్నాయి?
చాలా బాగున్నాయి. ఎక్స్ట్రాడినరీ, హాలీవుడ్ మించింది.
అంటే ఇప్పుడు బ్రహ్మానందం గారు కూడా కామెడీ ఎట్లా ఉంది? బ్రహ్మానందం గారు ప్రభాస్ మధ్యలో?
కామెడీ కామెడీ వెళ్తుంది, సినిమా ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ వెళ్తుంది, సెంటిమెంట్ సెంటిమెంట్, అన్ని విజు అన్ని టైప్స్ ఆఫ్ ఉన్నాయండి.
మాకు ఎప్పుడు కూడా మాకు All India Prabhas fans association president A B Govindanna మరియు చక్రమన్న టికెట్లు ఇస్తారు.
చక్రం నగర జిల్లా అధ్యక్షుడు చక్రమన్న గారు.
మేము వచ్చాం చూడ్డానికి. ప్రభాస్ గారి ఫస్ట్ సీన్ చాలా ఎక్సలెంట్ ఉన్నది, ఫైటింగ్స్ చాలా బాగున్నాయి, రాజేంద్ర ప్రసాద్ గారిది బాగుంది. ప్రభాస్ గారి ఎంట్రన్స్ రాగానే థియేటర్లో ఉన్న ప్రతి ఒక్క అభిమానులు కూడా లేచి వాళ్ళు కే- మొత్తం అరుపులు కేకలు, మొత్తం అంబరాలు అంటే సంబరాలు ప్రభాస్ గారు వచ్చినప్పుడు ఉన్నాయి. ఈరోజు గతంలో పాన్ ఇండియా స్టార్గా ప్రభాస్ గారు రికార్డులు బ్రేక్ చేసి బాలీవుడ్లో దంగల్ రికార్డులు బ్రేక్ చేసిన అవన్నీ రికార్డులు బ్రేక్ చేసిండు.
బజరంగి భాయిజాన్ రికార్డులు కలెక్షన్ని కంపేర్ చేసుకుంటే, మరి అదే విధంగా ఈ kalki సినిమా కూడా మీరు చూస్తే ఇందులో మల్టిపుల్ స్టార్స్ ఉన్నారు. మనకు బిగ్ బి బచ్చన్ సార్ ఉన్నారు, కమల్ హాసన్ సార్ ఉన్నారు, ఇందులో మన మెయిన్ హీరోగా మన ప్రభాస్ గారు ఉన్నారు. వాళ్ళు కూడా ఈ మల్టిపుల్ స్టార్స్తో వస్తున్నటువంటి ఈ మూవీ చాలా ఎక్సలెంట్గా ఉన్నది. ఈ మూవీ దీన్ని హాలీవుడ్ కూడా మన టాలీవుడ్ వైపు తొంగి చూసేలాగా ఈ మూవీ క్రియేట్ అయింది. ఫస్ట్ హాఫ్లో ఎక్సలెంట్ ఉంది, ఎక్సలెంట్ ఉంది, మంచిగా నడుస్తుంది సినిమా. ఇక ఇప్పుడు ఇంటర్వెల్ ఉంది, ఇంటర్వెల్కి వచ్చాము, మళ్ళీ సెకండ్ హాఫ్ చూసి వచ్చి చెప్తాము.
స్టార్టింగ్ అయితే ఫుల్ నార్మల్. ఆఫ్టర్ ఒక వన్ అవర్ తర్వాత కొద్ది ఇంట్రెస్టింగ్ ఉంది. దాని తర్వాత తర్వాతే లాస్ట్కి ఇంటర్వెల్ వచ్చే టైంకి అసలు మామూలుగా లేదు మూవీ, సూపర్. దాని తర్వాత ఫస్ట్ అయితే వేస్ట్ అనుకున్నాం, వెళ్ళిపోదాం అనుకున్నాం, పోతే పోయింది ప్రభాస్ అనే సినిమా చేసి చూసినాం వెళ్ళిపోయినాం అనుకున్నాం. కానీ వచ్చినాక మాత్రం ఇంటర్వెల్ టైం కాదు మాత్రం సూపర్ ఉండే, అసలు మామూలు లేకుండే
అంటే Cameo ఎట్లా ఉంది?
movie. First half starting slow ఉండే, ఫుల్ స్లో ఉండే, వేస్ట్ అనుకున్నా. తర్వాత ప్రభాస్ అనే ఎంట్రీ కూడా అంతంతనే ఉండే, నార్మల్గా వచ్చింది ఓకే అనుకున్నాం. కానీ ఆఫ్టర్ that interval టైంలో మామూలుగా లేదు అసలు,
అంటే ఇప్పుడు ప్రభాస్ గారి ఎంట్రీనే ఒక విధంగా ఉంటుందని చెప్పారు కదా, చెప్పినంత లేదా?
అంత లేదు, ఏమంత లేదు, అంత నార్మల్. కానీ లాస్ట్ ఇప్పుడు ఇంటర్వెల్ టైంలో మస్తు ఉంది. సెకండ్ టాప్ ఎట్లుంటుంది అది ఇంట్రెస్టింగ్ ఉంది, ఇక వెళ్ళి చూడాలి.
అంటే ఇప్పుడు ఆర్జీవి గారు క్యామియో చేశారు కదా, ఆయన ఎట్లా ఉంది?
నార్మల్ వాళ్ళంతా నార్మల్ చేసిర్రు, అంతంతనే. హిట్ అంటే ఇంకా ఫస్ట్ డే సెకండ్ డే అన్న, ఫస్ట్ డే సెకండ్ డేనే ఇంకా one time one time watch movie.
కలెక్షన్స్
ఇప్పుడు పార్ట్ టూ చూడాలి.
అంటే త్రిపుర కలెక్షన్స్ బ్రేక్ చేస్తున్నారు కదా, కాదా?
కాదు
బ్రేక్ కాదా?
బ్రేక్ కాదు, ఇంకా పార్ట్ టూ చూసి చెప్ప ఇప్పుడు ఫస్ట్ హాఫ్ చూసి మనం ఏంత చెప్పలేము. ఆల్మోస్ట్ ఫస్ట్ హాఫ్కి ఫైవ్కి త్రీ పాయింట్ ఫైవ్.